హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే సొసైటీ కంచిలో ఉన్నాను. సో థర్స్డే మనకి స్పెషల్ ఆఫర్స్ ఇస్తుంటారు. చిన్న షార్ట్లో డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తూనే ఉంటారు. అవి పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు. అండ్ ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎందుకంటే దసరా వచ్చేస్తుంది కాబట్టి ఇంకా పట్టు చీరలా ఫ్యాన్సీ చీరలా ఆఫర్స్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం. పట్టు
హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం మేడం మనం ఇప్పుడు దసరా వస్తుంది. దసరాలో మీరు చూడొచ్చు, ఇప్పుడు ఇవి పార్సల్స్, ఇవన్నీ పోయేటివి పార్సల్స్ మెయిన్గా ఈ బాక్సెస్ పార్సల్స్ ఇవన్నీ పోయేటివి. ఓకే, ఇదైతే ఆల్మోస్ట్ ఇట్లా రీసేలర్స్ ఎవరైతే కావాలనుకుంటారో కొంచెం తొందర తొందర వచ్చేసి దసరాకి చాలా పార్సల్స్ అవుతాయి. ఇంకోటి ఇది చెప్తున్నాను, ఈ శనివారంకి షాప్ అనేది ఓన్లీ ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉండదు. ఎందుకంటే వినాయక చవితి ఉంది సికింద్రాబాద్లో, నిమజ్జనంలో, అదే నిమజ్జనం వినాయక చవితి అంటే నిమజ్జనం ఉన్నది కాబట్టి ఓన్లీ ఆన్లైన్లో మేము షాప్ నుంచి వీడియో కాల్స్ చేసి చేసేస్తాం.
ఎందుకంటే నిమజ్జనం
కాబట్టి మీరు ఆన్లైన్ ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోండి. మళ్ళీ ఆదివారం వచ్చేస్తే మీకు కంపల్సరీ ఉంటుంది మీకు
స్టోర్ అయితే తెరిచి ఉంటుందండి.
స్టోర్ అయితే.
శనివారం ఈ సాటర్డే మాత్రం వీడియో వచ్చేస్తుంది, కానీ స్టోర్ క్లోజ్ ఉంటుంది అనమాట నిమజ్జనం సందర్భంగా. ఈ రోజు థర్స్డే కాబట్టి ఈ రోజు స్పెషల్ కలెక్షన్ తీసి ఉంచారు. ఒకసారి స్టార్ట్ చేద్దాం.
థర్స్డే గురించి స్పెషల్ కలెక్షన్ అంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసేది ఇప్పుడు single colour single colour single colour. చాలా మంది అడుగుతున్నారు సింగిల్ కలర్లో ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ సల్మాన్ భయ్య ఖోలో ఇంకోటి ఒకటి రిక్వెస్ట్, ఫస్ట్ చీర చూపించే పోయారు ఒకటి చెప్పేసిన, సెవెన్ ఓ క్లాక్ తర్వాత మా దగ్గర ఎంట్రీ లేదండి, ప్లీజ్ రిక్వెస్ట్లీ చూసుకోండి. ఎందుకంటే చాలా మంది సీజన్ అంటారు, మళ్ళీ ఇది అంటారు. లెవెన్ థర్టీకి ఓపెన్ అయితే దాని తర్వాత ఉండదు. सलमान भाई उसमें से रेड एक हटा दो, खाली रेड एक हटा दो, बाकी पूरा सिंगल सिंगल कलर क्या क्या डालो आपका ने। ये क्या रेट का बेचे साहब छोटू भाई? Fifteen hundred rupees. ఈ దసరాకి మీ ఛాలెంజింగ్ ప్రైస్ అంటున్నా. Saturday Sunday Monday market ఏ మార్కెట్ అయినా చూసుకోండి. సికింద్రాబాద్ వెళ్ళండి, రామ్నగర్ వెళ్ళండి, అమీర్పేట వెళ్ళండి, దిల్సుఖ్ నగర్ వెళ్ళండి, లేకపోతే తెలంగాణ పారాగాన్ చెప్పలేసుకొని మొత్తం గసాయించుకొని సొసైటీ కంచికి రావాలి. Only twelve fifty rupees, only twelve fifty rupees, బారా సో పచాస్ రూపాయి ఫిక్స్ రేట్.
Twelve fifty.
ఇంకా దీంట్లో మళ్ళీ ఒకటి చెప్పేసిన భయ్యా, రెడ్ కూడా ఉంటుంది, రెడ్ ఉంటుంది కానీ రెడ్ రెడ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ రెడ్. ఇంకా వైలెట్, వైలెట్ బతా దో భయ్యా, नहीं ये नहीं, సెల్ఫ్ వైలెట్. नींद आ रही बेटा, अभी पकौड़ी खाए उसका असर दिख रहा थोड़ा घूम रहा. ఇగోండి ఇవి రెండు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఓకే, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. మళ్ళీ ఇప్పుడు మీరు చూసేది కాంట్రాస్ట్లో, కాంట్రాస్ట్లో చూడొచ్చు. రాషిద్ భాయ్ ఒకటి చూడండి, ఇది కాంట్రాస్ట్ లావెండర్. లావెండర్ భయ్యా స్టాక్ లేదంటారు. హటో చోటు భాయ్ थोड़ा हटो, एक సెకండ్, స్టాక్ बताओ, उतना ही है. అరే రే రే देखో స్టాక్ అంటే అంత ఉంటుంది, మస్తు ఉంటుంది స్టాక్ గురించి. ఇదైతే ఇంత శాంపల్, ఇంకా కార్టూన్స్ ఎన్ని కావాలో ఒక్క మాట చెప్తాను. మీరు భయ్యా నాకు లావెండర్ ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలని చెప్పండి, వన్ అవర్ లోపల ఇవ్వకపోతే అప్పుడు చెప్ప అట్లుంటుంది. Only for seventeen fifty rupees open challenging price. ఇప్పుడు వెళ్దాం మంగళగిరి. మంగళగిరి కవర్ దా భయ్యా మేరకు పహలే ఖోలో భయ్యా సల్మాన్. అరే రే ఖోలో రే ఫాడ, అరే రే రే ఫాడది. మా పిల్లలు కొద్దిగా ఆయన పకోడీలు ఎక్కువ తిన్నారు, బ్రెడ్ పకోడీ, అందుకే
బ్రెడ్ పకోడీ.
మంగళగిరి. దీనికి ఆన్లైన్లో ఏం చేస్తున్నారు, డిజిటల్ కలంకారీ పిచ్వై ప్రింట్ బ్లౌజెస్ వేసి మస్తు రేట్లకి ఇస్తున్నారు. క్యా బాత్. అ- అదంతా కాదు, మన దగ్గర ఎట్లా ఉన్నది అట్లనే ఉంది. ఇది హాఫ్ పట్టు ఐటమ్ మంగళగిరిలో చాలా నంబర్ వన్ క్వాలిటీ. బయట త్రీ థౌసండ్ రూపీస్కి సేల్ అవుతుంది. మీ సొసైటీ కంచి సారీస్లో ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ త్రీ థౌసండ్కి త్రీ పీసెస్.
త్రీ థౌజండ్కి త్రీ పీసెస్. ఇట్లా
త్రీ థౌసండ్కి త్రీ పీసెస్. चलो बस अभी और मंगा कुपड़म पट्टू बता दो। अब एक साड़ी खोलो छोटू भाई। कुपड़म पट्टू ये क्या रेट का है? Six thousand seven thousand single sari क्या रेट का है?
फाइव थाउजेंड फाइव हंड्रेड में भैया बेचे।
సింగిల్ సాడీ.
हाँ, सिंगल साड़ी।
ఇప్పుడు నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ మిమ్మల్ని ఇస్తున్నా. కుప్పడం పట్టు మళ్ళీ ట్రెండ్ వచ్చింది, ఎందుకంటే ఇది వింటేజ్ కలెక్షన్ గురించి వచ్చిన stock. Only for three thousand seven fifty rupees.
Three thousand seven fifty.
Pick any one piece for three thousand seven fifty, ఎందుకంటే వింటేజ్ కలెక్షన్ గురించి వచ్చినప్పుడు. ఇది చూసుకోండి. ఇప్పుడు అయిపోయింది మీకు, అది అయిపోగానే ఇగోండి బ్లూ और green खोल के बताओ भैया वो दोनों भी.
Green
అంటే ఇవన్నీ దసరా గురించి చాలా యూజ్ అయితే ten piece, fifteen piece, twenty piece, thirty pieces same కలర్లో కావాలంటే వాళ్ళు తీసుకోండి. ये क्या रेट में बेचे आप?
ఇట్లా
थ्री थाउजेंड फाइव हंड्रेड भैया।
Three thousand five hundred में సింగిల్ బేచే.
हाँ, सिंगल
ఇప్పుడు మీకు దసరా స్పెషల్ ఆఫర్, ఎందుకంటే దసరాకి చిన్న ధమాకాలు ఉంటాయి సొసైటీ కంచి, అంటే బిగ్ బ్లాస్ట్ అనాలి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి three pieces, three thousand five hundred only three pieces, open challenging price.
three pieces.
अभी आप ये बता रहे सोना मसूरी चावल है ये, रुक जाओ आप, हाथ में पकड़ लो पहले इसका దొడ్డు బియ్యం बता दो, रुक जाओ. ఇప్పుడు మార్కెట్లో మీకు క్లియర్ చెప్పారు, నేను క్లియర్గా చెప్తాను కాబట్టి నా వీడియోకి రెస్పాన్స్ ఉంటుంది. ఎలో పహలే उसका మోటా చావల్ होता, ఇది దొడ్డు బియ్యం, కానీ చెప్పడానికి ఏముంది, రెండు బియ్యం. అరే భయ్యా సేమ్ ఉన్నది, रेट बाहर कम में मिल रहा भैया, ये डाउट बहुत जनों का था. स्पेशल इधर आओ भैया, आप येलो शर्ट वाले भैया दिख रहे ना, ये भैया बोलते गिराक बोल रहा भैया, क्योंकि काउंटर पे रहते हो ना भैया रेट का. ये देखो एक बात बोले, మిమ్మల్ని ఒక్కటి అడుగుతాను, ఇది దొడ్డు బియ్యం, ఇది సన్న బియ్యం, కానీ రెండింటికి ఏముంది పేరైతే चावल या ना दोनों भी. सोना मसूरी यहाँ पर है, मोटा चावल यहाँ पर है, मैं भी कंफ्यूज होता हूँ इसलिए बोलता हूँ. ये होना open challenging price three thousand five hundred में वन प्लस वन, और ये होना क्वालिटी आप पकड़ के देख के लुक करके ले सकते हैं सेवन थाउजेंड फाइव हंड्रेड में वन प्लस वन. ये హాఫ్ పట్టు रहता मैम, అంటే పోగులతోనే చీర రెడీ అవుతుంది. పల్టా బేటా సాడీ को పల్లో बता दिया, సాడీ పల్టా బస్ పోగుతోనే చీర రెడీ అవుతుంది. మెయిన్ హాఫ్ పట్టు ఇంకా ఫుల్ అది. हटा दो बेटा साड़ी हटा दो. सलमान भैया वेंकटगिरी वेंकटगिरी फुल चल रहा आपका ने कुछ वेंकटगिरी में है नहीं है माल बताओ.
है ना, है ना, बहुत है भैया, वेंकटगिरी फुल स्टॉक है।
వెంకటగిరిలో నా దగ్గర కంచి బార్డర్, కంచి బార్డర్ మీరు చూడండి, బ్లాస్టింగ్గా చూడండి, సెల్ఫ్ కాంట్రాస్ట్ बताओ छोटू भैया बैठ के आप एक बार है फुल है स्टॉक.
हाँ, फुल है ना।
क्या रेट में बेचे आप last week?
Six thousand rupees भैया।
Six thousand rupees. ఈ రోజు open challenging price five thousand seven fifty rupees only,
Five thousand seven fifty.
only for five thousand seven fifty open challenging price. Venkatagiri ఎవరైనా ఇచ్చారంటే ఇగోండి, క్లియరెన్స్ కలెక్షన్ కాదు, ఫ్రెష్ కలెక్షన్. ఇంకా ఎంత కావాలంత స్టాక్. ఏక్ మినిట్ అడిగాం, వన్ టూ ఇది కాకుండా ఇక్కడ ఉన్నాయి వన్.
అంటే త్రీ ర్యాక్స్ అంటే ఈచ్ ర్యాక్స్లో హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే మీ ముంగటనే కళ్ళు ముంగట రెడీగా ఉన్న stock. Five thousand seven fifty. మళ్ళీ మళ్ళీ రేట్ అనేది రాదు. ఎంత తొందరగా వస్తారో అంత తొందరగా మీరు తీసుకొని వెళ్ళచ్చు. आप सलमान भैया आप रुक जाइए, अब आप मेरे को रुकिए, ये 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 सब छोड़ दो।
Pink.
अब जाते अपन बनारसी साड़ीज करने। अभी ऑनलाइन में फुल ट्रेंडी चल रहा है, क्या चल रहा है बनारसी। आपको दिया ना मैं, अरे ये मैडम के लिए पहले निकाल के रख लेते आप, क्या बोलना छोटू भाई।
हाँ मैंगो टसर सिल्क वहाँ पे भैया जी देखिए।
ఇది ఫుల్ ఆన్లైన్లో ఎక్కడ చూసినా ఇదే కొట్టుకుంటున్నారు ఇట్లా జనాలు వంద వంద చీరలు కోల్కే పోతాం. ఇందులో ఒక్కటి చెప్పేసిన, పింక్ కలర్ బార్డర్ వచ్చేసి కూడా సింగిల్ కలర్లో ఆర్డర్ ఇస్తే త్రీ డేస్లో ఇస్తాను స్టాక్. ఇదైతే మీరు కలర్ చార్ట్లో నా దగ్గర ఉన్నది. ఈ సారీస్ మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఫ్రీ షిప్పింగ్, మా దగ్గర జిఎస్టీ లేదు, మూడు వేల రూపాయలు రెండు వేల ఎనిమిది వందలకి అట్లా ఇచ్చేస్తారు. నేను అవన్నీ చెప్పాను, నా దగ్గర జిఎస్టీ కూడా ఉంది, షిప్పింగ్ కూడా ఉంది. Only fourteen ninety nine rupees open challenging price అని చెప్పానంటే గ్యారంటీగా ఓపెన్ ఛాలెంజింగ్ ఫోర్టీన్ నైన్టీ నైన్కి ఎవరైనా ఇచ్చారంటే నా తరఫు నుంచి sari free, only for fourteen ninety nine.
Fourteen ninety nine. Fourteen ninety nine.
అవి అటా భయ్యా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనం క్లాసీ ఐటెంలో పోదాం. ఇప్పుడు ఇది ఒక ఐటమ్, ఇది వితౌట్ బార్డర్. ఒకటో భయ్యా బార్డర్ లెస్ అంటే చీర ఇట్లా చూస్తే ఆహా లైట్ వెయిట్, ఇట్లా కుర్తాలు వస్తే నేనైతే ఖతర్నాక్ డైలీ కుర్తాలు వేసుకుంటుండే అంత మెత్తగా ఉన్నాయి. ఒకటైతే ఐడియా చేసినా చూద్దాం. అయితే ఇప్పుడు ఈ సారీ ఉంది, ఈ సారీస్ని six thousand to seven thousand అమ్ముతున్నారు, ఎందుకంటే ఇది pure silk mark certify saris. నేను ఇచ్చే open challenging price only for three thousand seven fifty rupees only.
Three thousand seven fifty.
Three colours available, three కలర్స్లో ఎంత కావాలో అంత స్టాక్ అవైలబుల్. హటాదో బేటా वो నెక్స్ట్ ఐటమ్ ఏ ఖోలో బేటా, ఏ ఖోలో సల్మాన్ భాయ్. ఇప్పుడు ఇదేమో గ్రీన్ మ్యాంగో, రా మ్యాంగో కాదు గ్రీన్ మ్యాంగో. గ్రీన్ మ్యాంగోలో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. Only open challenging price green మ్యాంగోది thirty two fifty rupees.
Thirty two fifty.
Thirty two fifty colour chart ఎంత కావాలంత కలర్ చార్ట్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి.
कॉन्ट्रास्ट भी होना, कॉन्ट्रास्ट
नहीं वो अलग आइटम है भैया, दो मिनट। గ్రీన్ మ్యాంగో हो जाता हो गया అన్నమాట. ఇప్పుడు మనం చూసేది కాంట్రాస్ట్లో బనారసి కతాన్ సారీస్లో. वो खोलो भैया, वही खोलो आप, बस है बस है, ज़्यादा नको वेराइटीज। राशिद भाई मालूम आप फॉर्म में रहते कभी भी, लेकिन थोड़ा ఇప్పుడు ఇట్లా చూడొచ్చు Banarasi katan saris four thousand seven hundred and fifty rupees. ఎందుకంటే ఈ దసరా గురించి మీరు కట్టుకొని పోతే పది మంది అడగాలి క్వాలిటీ ఎట్లా తెచ్చారు. రిపీటెడ్గా అదే కంచి పట్టు, అదే ధర్మాన పట్టు, అదే వెంకటగిరి కాకుండా డిఫరెంట్ ఐటమ్ తెచ్చాను. మళ్ళీ ఇది అయిపోతే ఏలో బెట్ట ఏ బతావు మష్రూమ్ సిల్క్లో మీరు చూడొచ్చు, త్రీ టు ఫోర్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర రెడీలో. రాషిద్ భాయ్ మష్రూమ్ సిల్క్లో ప్యూర్ మష్రూమ్ సిల్క్ ఉన్నది, క్వాలిటీ నంబర్ వన్ హ్యాండ్లూమ్. ఇవన్నీ ఏమైనా తీసుకోండి forty one seventy five rupees only.
Pick any one piece for forty one seventy five.
Forty one seventy five.
ఈ ఐటమ్ అయిపోతే దీంట్లోనే లాస్ట్ అండ్ లేటెస్ట్ ఐటమ్. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం, ఎందుకంటే ఎవరిది ట్రెండ్ ఫాలో కాం. Society Kanchi sorry of the trend అందరు ఫాలో కావాలి. ఇప్పుడు ఇది చూడొచ్చు, ఈ ఐటెంలో మీరు చూసినట్టయితే బయట మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్కి సేల్ చేస్తున్నారు. మీ Society Kanchi సారీస్లో నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఎంత అనుకున్నాను? Only for three thousand rupees, only for three thousand rupees. ఇప్పుడు ఇది అయిపోతే గద్వాల్కా బ్యాగ్ ఇద్దరు దియో. బంగారం బంగారం ఇక్కడ దాచి పెట్టాను. ఇక్కడ వచ్చేసి అంటే కొద్దిగా ఆ, సోనా బా సరే రే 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 రే.
बस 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 आराम से सोना तुड़ वो टूट जाता देखो।
సోనా తుడి జాతా క్యా బాత్ హై. ఏక్ మినిట్. ఇది pure silk mark certify saris, hundred percent pure ఉంటుంది. అంటే ఎలాంటిది మిక్స్ are పవర్లూమా కాదు. ఒక్క బ్యాగ్లో వన్ ట్వంటీ పీసెస్ వస్తుంది. అంటే టూ బ్యాగ్స్లో సీదా కరో బేటా. ఇగోండి అక్కడ చోటు బ్యాగ్ పర్ ఐసా pure silk mark certify saris. ఇది పల్లో, కొట్టు నేత, మొత్తం బూటీ, temple border, designery border, hundred percent pure blouse. ఇది ఒక్క ప్యాటర్న్ అక్కడ భయ్యా. ఇగోండి ఇది ఒక్క ప్యాటర్న్ అక్కడ భయ్యా. ఇది భయ్యా, ఇది ఒక అంటే అన్ని ఓపెన్ నాకు భయ్యా धागे నికలతే సార్ మీరు దిల్ మారలేరా. ఇది ఒక ప్యాటర్న్. అంటే ఈ గద్వాల్లో నా దగ్గర నంబర్ ఆఫ్ ప్యాటర్న్ ఉన్నాయి ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైలో. మీరు చూడొచ్చు, ఇవన్నీ Gadwal pure silk mark certify handloom saris ఉన్నాయి. హ్యాండ్లూమ్ బేస్ది బయట మార్కెట్లో ten thousand, thirteen thousand, eighteen thousand ఆ రేంజ్లో ఉన్నది. మీ Society Kanchi సారీస్లో నేను ఇచ్చే open challenging price seven thousand three fifty rupees only. Pick any one piece. దీంట్లో నా దగ్గర ఇప్పుడు ready stock two hundred and ten pieces ఉన్నాయి. ఎంత తొందరగా విజిట్ అవుతారో అంత తొందరగా చూడొచ్చు, ఎందుకంటే number of collection, huge collection ఉంది కాబట్టి. మళ్ళీ లేట్ చేస్తే ఖతం, స్టాక్ हो गया मैडम అని చెప్తాను, క్లియర్గా చెప్పేస్తున్నా. वो बैग भी एक बार खोल के सर बता दो, क्योंकि है नहीं है माल, वो समझने के लिए मालूम हो जाता भाई कि आप खाली बोल रहे हैं या बैग में है नहीं है स्टॉक. ఇగోండి ఇగోండి చెక్స్ ఉన్నది, ప్లేన్ ఉన్నది, పెద్ద బార్డర్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి, పేస్టల్ బార్డర్స్ ఉన్నాయి, అన్ని different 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 ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఇందులోకించి ఏ స్టాక్ కావాలో ఆ స్టాక్ ఆన్లైన్లో తెప్పించచ్చు, ఆఫ్లైన్లో తెప్పించచ్చు. ఇంకా అది కాకుండా ఒక్కసారి ఇవైతే పట్టు చూపించిన, ఒక్కసారి ఇక్కడ తిప్పండి. సింగిల్ కలర్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ త్రీ ప్యాటర్న్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నా. ఇంకా మీరు వీడియోస్లలో చూసినట్టయితే ఇంకా ఫుల్ ప్యాటర్న్స్ ఉంటాయి మన దగ్గర ఎప్పటికైనా. ఓకే సాడీ దియో భయ్యా కంచిగా. మళ్ళీ ఇప్పుడు కంచిలో గ్యాప్ బార్డర్ కూడా చూడొచ్చు. Only open challenging price six thousand two fifty rupees.
Last time మీరు ఉప్పాడ పెట్టారు కదా, అయిపోయినాయి అవి మనకి.
Uppada దో మినిట్ మే ఖతం హో గయా.
కతమా? సో అవే అడుగుతున్నారు అనమాట.
రిపీట్ అయ్యేది రాదు ఇవి కూడా.
సో
ఇది six thousand five hundred rupees. కానీ ఒక్కటి చెప్పేస్తా, ఇప్పుడు మీరు లాస్ట్ టైం ఉప్పాడ అడిగారు, అందుకే ఇవి కూడా ఒక్కటి చెప్పేస్తున్నా. నా దగ్గర ఒక థర్టీ పీసే, థర్టీ పీసెస్ ఓన్లీ ఉన్నాయి. ఎంత తొందరగా వస్తారో అంత తొందరగా తీసుకొని వెళ్ళిపోండి. Only three thousand five hundred rupees, only three five.
three five అండి, కొన్నే ఉన్నాయంట.
Pure silk mark thirty pieces only ఉన్నాయి. బాగా ఇది రా यहाँ पर चलो, కంచి टिश्यू ब्राइडल कलेक्शन के दो साड़ी दियो गोल्ड कलर वाला। हाँ, मीना नहीं होना, गोल्ड होना। आपका twenty two twenty three thousand का कुछ है। आज बड़ा बम फोड़ने का एक समझ ना, लोग दिवाली को फोड़ते ना। बोलो छोटू भैया, सुनाई दे रहा सलमान भाई? इतना twenty two twenty three thousand क्या रेट क्या है? हाँ सलमान भाई, twenty three twenty twenty.
Twenty one thousand rupees के भैया, Twenty one one. अब नीचे जमा से नीचे का गोल्ड में कलर भी है, देखिए।
ऐसा
ఇగోండి, ये भी खोलो बेटा, प्योर सिल्क मार्क ఇది।
ऐसा देखो.
उधर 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 ये लो, ये भी खोलो बेटा। आ जाओ आप नीचे आ जाओ, बस है माल फुल है, आप टेंशन मत लो। ఈ గోల్డ్ గురించి ఛాలెంజ్ ఇస్తున్నాను మార్కెట్కి, టెక్స్టైల్ మార్కెట్కి. ఒక్కటి చెప్పేసిన, సిల్క్ మార్క్ ప్యూర్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ప్యూర్ ఉంటుంది. Twenty one twenty two thousand ఉంటుంది. మార్కెట్లో ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా టెన్ కిందికి ఎవ్వరు ఇయ్యలేరు. నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ మీ గురించి only for only and only Thursday video release అవుతుందో, థర్స్డే ఇంకా ఫ్రైడే నిమజ్జనం తర్వాత కూడా ఇవ్వను, క్లియర్ చెప్పేస్తున్నా. ఈ రోజు నైట్ వరకు వీడియో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా రావాలంటే ఇప్పుడు వచ్చేసేయండి, ఓకే. లేకపోతే రేపు రావచ్చు on Friday. Open challenging price six thousand one hundred rupees only. ఈ ఛాలెంజింగ్ ప్రైస్ ఎవరైనా ఇచ్చారంటే ఫ్రీ నా తరఫు నుంచి సారీస్ మొత్తం టెక్స్టైల్ మార్కెట్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్. ఎందుకంటే ఇట్లాంటి వీడియో మరీ మరీ చూడాలంటే సొసైటీ కంచి కంపల్సరీ విజిట్ చేయాలి. Thank you for watching our video.